అందరికీ నమస్కారం. చూసారా ammamma రేఖ మందారాలు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? మా చిన్నతనంలో వీటితో జ్యూస్ చేసి ఇచ్చేవారండి. వీటిల్లో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. అది ఎలా చేసుకోవాలో తయారు చేసి చూపిస్తానండి. తీసేసి పక్కన వేసి ఫ్లవర్స్ ఇలా వేసుకుని చూసారా, కాస్తంతే పంచదారండి. మొత్తం 8 ఫ్లవర్స్ ఉన్నాయి. 8 కప్పులు అవుతుందండి. నెమ్మదిగా ఇలా నూరుకోవాలండి. చూసారా, ఇలా నూరుకోవాలండి. దీనిలో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. హెయిర్కి చాలా మంచిదండి. పేనుగొరుగుడని వస్తుంది చూసారా, వాళ్ళు ఇలాంటిది చక్కగా రోజు మార్నింగ్ 2 ఫ్లవర్ జ్యూస్ చేసుకుని తాగితే హెయిర్కి చాలా మంచిదండి. కొత్త జుట్టు పుడుతుందండి. ఎంత జ్యూస్ వచ్చిందో. తగినంత వాటర్ పోసుకోవాలి. 8 ఫ్లవర్స్ కదా అండి. ఆల్రెడీ కొంచెం పంచదార వేసాను కదా, 2 స్పూన్స్ తేనె వేస్తున్నాను. తేనె ఉంటే వేసుకోండి, లేకపోతే పంచదార వేసుకోవచ్చు. నేను తాగి చూపిస్తాను మీకు. అంతేనండి, ఎంతో రుచికరమైన మందారం జ్యూస్ రెడీ అండి. ammamma తాగి కూడా చూపిస్తుందండి. స్ట్రైనర్ వచ్చేసి సూపర్ అండి. శనకాలు లేకపోతే మీరు కూడా మిక్సీలో కూడా తయారు చేసుకోవచ్చు. ఉంటాను, బాయ్ బాయ్.